బాగుందిరా. అయితే అవసరం అంటావు. సరే, మొదలు పెట్టే ముందు ఒక చిన్న మాట. ఈ సృష్టిలో ప్రతి జీవికి ఆకలేరా అవసరం. కానీ మనిషికే ఆ ఆకలి తీరిన తర్వాత బలం అవసరమైంది. ఆ తర్వాత కుటుంబమే బలమైంది. ఆ కుటుంబాన్ని పోషించుకోవడానికి భూమి ఆధారమైంది. ఆ భూమి మీద ఆశతో, రూపాయి మీద మోజులో తను పెంచుకున్న కుటుంబాన్ని కుతంత్రాలతో ఖూనీ చేసుకోవడం పరిపాటి అయిపోయింది. అవసరం ఈ సృష్టికి తల్లి లాంటిదిరా. కానీ ఆ అవసరం ఆకలి దాటి మనిషిని తన ప్రస్థానంలో జంతువు కంటే హీనంగా దిగజార్చింది. ఎంతగా అంటే డబ్బుంటే బ్రతుకు, లేకపోతే చచ్చిపో అనేంత. అనుభవం తెలివికి తండ్రి అనేది గ్రహించలేనంత రూపాయి మీద మత్తులో, మోజులో పులి మీద స్వారీ చేస్తున్నారు. అవసరార్థం మనిషి చేసిన పోరాటంలో ఎప్పుడూ జీవితాన్ని ఆపేలేదు. ఈ రూపాయి వెంట పడ్డాకే అన్నీ వదిలేశాడు. చివరకు పోరాడలేక ప్రాణాలు కూడా వదిలేస్తున్నాడు. రూపాయి సంపాదించాలని నువ్వు మొదలుపెట్టే ఈ పోరాటం గెలిచేదాకా ఆపొద్దు. ఒక తండ్రిగా చెప్తున్నా, ఎంతగా గెలవాలి అంటే ఈనాటి నీ అవసరం రేపు నీ కాళ్ళ దగ్గర ఉండే అంత, నిన్ను ప్రేమించిన వాళ్ళ గుండె చప్పుడు నీకు వినబడే అంత, నిన్ను కన్న వాళ్ళ ప్రేగులు ఆక్రోశించనంత గెలిచేదాకా ఆపొద్దురా.